Tirupati జిల్లా రేణిగుంట మండలం గుత్తివారిపల్లి గ్రామంలోని శ్రీ కోదండరామాలయంలో శ్రీరామనవమి ఉత్సవాలు అంగరంగ వైభవంగా నిర్వహించారు. తెల్లవారుజామున సీతారాముల విగ్రహాలకు విశేష అభిషేకాలు నిర్వహించి సుందరంగా అలంకరించి భక్తులకు దర్శన భాగ్యం కల్పించారు. 11 గంటలకు సీతారాముల కళ్యాణ మహోత్సవం నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య సీతారాముల కళ్యాణం కన్నుల పండుగగా నిర్వహించారు. భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని శ్రీ సీతారాముల కళ్యాణాన్ని వీక్షించి తరించారు. అనంతరం ఆలయ కమిటీ ఆధ్వర్యంలో భక్తులకు మధ్యాహ్నం అన్నప్రసాద వితరణ చేశారు. రేణిగుంట మాజీ జెడ్పీటీసీ సభ్యులు తిరుమలరెడ్డి, సింగిల్ విండో అధ్యక్షులు గణేష్ రెడ్డి, ఆర్ మల్లవరం సర్పంచ్ బాబ్జీరెడ్డి కళ్యాణ మహోత్సవంలో పాల్గొని సీతారాములను దర్శించుకున్నారు. ఈ కళ్యాణ మహోత్సవంలో పెద్ద సంఖ్యలో పాల్గొన్న మహిళలకు పసుపు, కుంకుమ, బొందారాలను అందించారు.